హలో అందరికీ, ఎట్లున్నారు? నేనైతే కల్లూరుకి వెళ్ళినప్పుడు మా చిన్నత్త వాళ్ళ ఊర్లో అండి చాలా ఎంజాయ్ చేసాము. అక్కడ కట్టెల పొయ్యి మీద పల్లెటూరులో బజ్జీలు వేసుకొని తిన్నామండి. ఆహా, ఆ కట్టెల పొయ్యి మీద చేసుకొని తిన్న టేస్టే సూపర్ అండి. నేను వీడియో తీస్తున్నానండి, మా వదిన నన్ను వీడియో తీయొద్దు అని చెప్పి తను ఫేస్ అయితే సైడ్కి జరుపుకుంటా ఉంది. అక్కడ ఎదురుగా మీకు చిన్న గూట్లో ఒక కోడి కనిపించింది కదండి. ఆ కోడి గుడ్డు పెట్టడం కోసం చూస్తూ ఉంది. బట్ మేము ఎక్కడైతే బజ్జీలు వేసుకుంటా ఉన్నాం. పాపం అది వేడికి కిందకి దిగాలని ట్రై చేస్తుంది. అది ఎక్కడ పడుతుందో ఆయిల్లో పడి ఫ్రై అయిపోతుందని మా భయము. మొత్తానికైతే మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా బజ్జీలు వేసేసుకొని పక్కకైతే వచ్చేసామండి. బజ్జీలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. నిజంగా అంటే బండ్ల పైన కానీ మనం ఇంట్లో చేసుకున్న టేస్ట్ కూడా రాలేదు. ఎందుకు అండి, కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసుకున్నా ఆ టేస్ట్ ఎంత బాగుంటుందండి. మీకులో ఎంతమందికి ఆ టేస్ట్ అంటే ఇష్టం అండి? అలా ఇష్టం ఉన్న వాళ్ళందరూ నా వీడియోకి లైక్ చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అని మాతో పాటు మీరు కూడా బజ్జీలు తినాలంటే కల్లూరికి రావాలండోయ్. కల్లూరు అక్కడైతే క్లైమేట్ అయితే నాకైతే బాగా నచ్చిందండి. ఆ ఊరు మొత్తం ఫుల్ గ్రీనిష్గా, ఈ ప్రతి ఒక్కరి ఇంటి ముందర ఒక మందారం చెట్టు, మల్లెపూల చెట్టు, అలాగే కరివేపాకు, ముఖ్యంగా కరివేపాకు చెట్టు అండి ప్రతి ఇంటి ముందర ఉంటుంది.